మా అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మంది ఇటీవల కాలంలో క్యాన్సర్ బారిన పడడం చాలా ఆందోళన కలిగించే విషయం అధ్యక్ష. ఏ ప్రాంతంలోనూ లేని విధంగా ఒకే గ్రామంలో దాదాపుగా రెండు మూడు వందల మంది క్యాన్సర్ బారిన పడడం, ఇటీవల కాలంలో దాదాపుగా ముప్పై మంది వరకు మరణించడం కూడా జరిగింది అధ్యక్ష. దీనికి కారణాలు అంతుపట్టలేని పరిస్థితి వచ్చింది. గ్రామస్తుల్లో అయితే ఏదైతే ఆ గ్రామంలో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకమైన శ్రద్ధతో, అప్పటి శాసనసభ్యుల అవినీతితో ఆ గ్రామంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఒక కెమికల్ ఇండస్ట్రీని నిర్మాణం పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. సల్ఫ్యూరిక్ యాసిడ్, కాస్టిక్ సోడా లాంటి దాదాపు యాభై ఆరు రకాల కెమికల్స్ ఆ ప్లాంట్ నుంచి ఉత్పత్తి కావడం, దానివల్ల ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని ప్రజలు భావించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ గ్రామంలో ఈ ఇండస్ట్రీకి సంబంధించి ఉత్పత్తులు కానీ ముడి సరుకులు కానీ వందలాది వాహనాల్లో ఆ గ్రామంలో ప్రయాణం చేయడం వలన తీవ్రమైన కాలుష్య సమస్య, ఒక పక్క వాయు కాలుష్యం, మరో పక్క శబ్ద కాలుష్యం, ఏదైతే ఇండస్ట్రీ వల్ల జల కాలుష్యం కూడా వస్తూ ఉందనేది అందరూ భావిస్తూ ఉన్నారు అధ్యక్ష. పర్యావరణ శాఖని అనేక మార్లు కోరినప్పటికీ కూడా వారు ఏ విధమైన శ్రద్ధ అక్కడ చూపించట్లేదు. అదేవిధంగా రెండు మూడు వందల మంది ఎప్పుడైతే క్యాన్సర్ బారిన పడ్డారో ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారించి అక్కడ ఒక ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి దీనికి కారణాలు కనుగొనవలసిన అవసరం ఉందని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ప్రత్యేకంగా పర్యావరణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ ఈ దృష్టి ఈ విషయం పైన దృష్టి సారించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు.